చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లేని మద్యం కేసును తీసుకొచ్చి ఏదో జరిగిపోయిందని చెప్పి చూపించే ప్రయత్నాన్ని చేసి పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు విచారణ చేస్తున్న క్రమంలో అరెస్టులు చేసి తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయలేక, ఎటువంటి పురోగతి వాళ్ళు సాధించలేక అంతిమంగా కోర్టులో SIT వారైతే మాత్రం చేతి చేతులు ఎత్తేసినట్టుగానే కనపడతా ఉంది. ఈరోజు ముగ్గురికి బెయిల్ వచ్చింది. అంతకుముందు ఒక వారం క్రితం దిలీప్ అని చెప్పి ఇంకొక ఆయన బెయిల్ వచ్చింది. మొత్తం నలుగురికి బెయిల్ వచ్చింది ఇంతవరకు. ఈ నలుగురికి బెయిల్ ఇచ్చిన కారణాలు ఏంటి అంటే, ఎటువంటి పురోగతి సాధించలేదు, మేము విచారణకు అన్నిటికీ సహకరిస్తూనే ఉన్నాం, తొంభై రోజుల దాకా మేము ఇంకా జైల్లోనే ఉన్నాం, తొంభై రోజులు పైగా దాదాపు నూట ఇరవై రోజులు మేము జైల్లోనే ఉన్నాం, ఎటువంటి ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన దాఖలాలు లేవు, ఇదిగో మీ తప్పు ఇది అని చెప్పి మాకు దొరికింది ఎక్కడా లేదు, దయచేసి మాకైతే బెయిల్ ఇవ్వండి అని చెప్పి అయితే మాత్రం ACB కోర్టులో బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ రోజు అయితే మాత్రం గోవిందప్ప గారు, ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు ACB కోర్టు విచారిస్తున్న క్రమం క్రమంలో SIT తరపు న్యాయవాదులు అయితే వాళ్ళు బెయిల్ ఇవ్వద్దు, వాళ్ళు కీలకమైన వ్యక్తులు, ఖచ్చితంగా వాళ్ళ మీద మేము ఇంకా తదుపరి విచారణ చేయాలి, వాళ్ళు బయటకు వెళ్తే సాక్ష్యాలను తా సాక్షులను తారుమారు చేసే అవకాశం ఉంటుంది, దయచేసి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి SIT అధికారుల తరపు న్యాయవాదులు ఎంత వాదించినా కూడా ACB కోర్టు అయితే మాత్రం వాళ్ళ అరెస్ట్ చేసి ఇన్ని రోజులు అవుతున్నా కానీ ఛార్జ్ షీట్లో ఇదిగో వాళ్ళ సంబంధం ఇది, వాళ్ళు ఇది చేశారు ఇది చూపించలేనందున తొంభై రోజులు పూర్తయినందున బెయిల్ ఇవ్వటమే జరిగింది అని చెప్పి ఈ రోజైతే బెయిల్ ఇవ్వటం జరిగింది. లక్ష రూపాయలు పూచికత్తోటి వాళ్ళ పాస్పోర్ట్లు సరెండర్ చేస్తూ ఎవరిని సాక్ష్యాలుగా ఉన్నట్టు సాక్షులుగా ఉన్నటువంటి ఈ మద్యం కేసులు వాళ్ళు ఎవరిని కలవకూడదని చెప్పి ఈ బెయిల్ బెయిల్ ఇవ్వటం ఏదైతే జరిగింది జరిగింది. అంతిమంగా ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న వాటి పరిస్థితుల్లో చూస్తుంటే మాత్రం ఈ మద్యం కేసు అయితే మాత్రం వీగిపోయే అవకాశాలు ఎక్కువ కనబడతా ఉన్నాయి ఇటువంటి పరిణామాలతో. గతంలో ఒక వారం క్రితం దిలీప్ అని చెప్పి ఒక ఆయనకి, ఇప్పుడు ఒక ముగ్గురికి, ఇంకా ఆ తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డిది బెయిల్ పిటిషన్ ఉంది, ఆ తర్వాత మళ్ళీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిది బెయిల్ పిటిషన్ ఉంది, మిథున్ రెడ్డి గారిది బెయిల్ పిటిషన్ ఉంది. మిథున్ రెడ్డి గారికి ఈరోజు మధ్యంతర బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. ఊహించిన విధంగా ఏదైతే ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అని చెప్పి జనాల్ని రోజు ఊదరగొట్టే ప్రయత్నం చేస్తూ పచ్చ మీడియా అలాగే SIT అధికారులు లేని దాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి పదకొండు కోట్లు అక్కడ దొరికినాయి, ఇక్కడ పోయినాయి, అక్కడ పోయినాయి అని చెప్పి బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం ఎంత చేసినా కూడా అంతిమంగా ఫెయిల్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఆ పదకొండు కోట్ల అంశం ఎంతవరకు తేలలేదు. ఆ వీడియోలో ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు ఆ డబ్బులు ఎవరి ఏంటి అది అని ఎంతవరకు తేలలేదు. ఈ రెండు తీసుకొచ్చిన అంశాలు ఎందుకంటే ఆ బెయిల్ అనేది క్యాన్సిల్ చేయించాలి, ఆ రోజు ఆ రోజు వాయిదాకు వచ్చినప్పుడు బెయిల్ పిటిషన్ మీద మనం క్యాన్సిల్ చేయించే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ రెండు అయితే తీసుకొచ్చారు. అంతిమంగా తాత్కాలికంగా వాళ్ళు ఎంత చేసినా కూడా ముందు ముందు ఏదైతే వాళ్ళు దీని మీద తాత్కాలికంగా తారు రోడ్డు వేసి సక్కంగా వెళ్ళిపోతున్న దానికంటే గతుకులు రోడ్లు పడిపోతున్నట్టయింది. ఇలాంటివి తీసుకొచ్చి పూర్తిగా అయితే ఇంతవరకు అయితే ఎటువంటి పురోగతి అయితే ఈ కేసు అయితే సాధించలేదు. స్వయంగా బెయిల్ పిటిషన్లు ఈ గోవిందప్ప కానీ, ధనంజయ రెడ్డి గారు కానీ, ఆ తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, ఈ గోవిందప్ప గారు వీళ్ళు ముగ్గురు ఈరోజు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లు అదే, ఈ కేసులో ఎటువంటి పురోగతి లేదు, మాకైతే బెయిల్ ఇవ్వండి, మేము అన్నిటికీ సహకరిస్తానే ఉన్నాం, మమ్మల్ని పలుమార్లు విచారణ చేశారు, ఇదిగో మా అదేంటి అది ఇది అని చెప్పి చూపించిన దాఖలాలు లేవు, ఖచ్చితంగా మా బెయిల్ అయితే ఇవ్వాల్సిందే అని చెప్పి ఈరోజైతే వాళ్ళు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని పూర్తి స్థాయిలో విచారణ చేసినటువంటి కోర్టు అయితే ముగ్గురికి బెయిల్ ఇచ్చేశారు, ముగ్గురికి బెయిల్ ఇచ్చేశారు. ఇంకా మిగిలిన వాళ్ళకి బెయిల్ పిటిషన్లు ఎట్లా ఉన్నాయి కాబట్టి దాన్ని ఏం జరిగిద్ది, ఏం చేస్తారా ఇది అని చెప్పి మళ్ళీ కోర్టు విచారించింది. ఈలోపు వీళ్ళు ఇంకొకరిని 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 యాడ్ చేసుకుంటూ పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఎంత దూరం తీసుకెళ్తారో మనకైతే తెలియదు. కానీ అంతిమంగా ఇన్ని రోజులు విచారణ చేస్తున్న క్రమంలో ఎటువంటి పురోగతి అయితే కనపడలేదు అని మాత్రం ఇది మాత్రం వాస్తవంగానే జనాలకు కనపడతా ఉంది.